యేసు పరుండబెట్టబడడానికి అక్కడికి వెళితే అక్కడ ఆయనకి ఏం లేదు, స్థలము లేదు. ఇది ఎందుకు స్పెషల్గా దేవుడు రాయించాడు? సత్రములో వారికి స్థలము లేనందున అని ఎందుకు దేవుడు రాయించాడు అంటే, చాలామంది జీవితాలు ఇలా ఉన్నాయి అని చెప్పడానికి రాయించాడు. చాలామందిలో దేవునికి చోటు లేదు, అన్నిటికీ చోటు ఉంది, అందరికీ చోటు ఉంది, అన్ని కార్యక్రమాలకి చోటు ఉంది. క్రిస్మస్ టైం నేను గమనిస్తాను, అన్నిటికీ చోటు ఉంటుంది. అన్నీ చేయడానికి, అన్నీ నిర్వర్తించడానికి, అందరికీ ప్రయారిటీ ఇవ్వడానికి ప్లేస్ ఉంటుంది. బట్ వెరీ సాడ్ థింగ్, ఎవరైతే మన రక్షణ కొరకు అవతరించారో ఆయనకి స్థానం ఉండటం లేదు. ఈనాడు సంఘాలలో కూడా అన్నిటికీ చోటు ఉంటుంది, అందరికీ చోటు ఉంటుంది, కానీ దేవుని వాక్యానికి చోటు లేదు, వాక్యమునకు చోటు లేదు. యోహాను సువార్తలో దేవుని ప్రజలమని మీరు చెప్పుకుంటున్న ఇశ్రాయేలు జనాంగ గురించి ప్రభు అంటున్నారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూడండి. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను.
అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు.
There is no place inside my word. మీరు అబ్రహాము సంతానమే బాబు, దేవుని జనాంగమే, దేవుని ప్రజలు, నిబంధన ప్రజలని చెప్పుకున్నారు. కానీ ఏం ఏం చోటు, దేనికి చోటు లేదు? మీలో నా వాక్యమునకు చోటు లేదు. రోమాపత్రిక రోమాపత్రిక రెండవ అధ్యాయము, రోమాపత్రిక రెండవ అధ్యాయం ఇరవై మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లకపోయిరి.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటినీయ నొల్లకపోయిరి. వాక్యానికి చోటు లేదు, దేవునికి చోటు లేదు. దేవుని ప్రజలను చెప్పుకుంటారు, దేవునికి చోటు లేదు, దేవుని వాక్యానికి చోటు లేదు. మృతతుల్య స్థితిలో ఉన్నారు, చచ్చిపోయిన స్థితిలో ఉన్నారు. జీవించుచున్నామన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే అని దేవుడు అన్నట్లుగా చాలామంది ఆ స్థితిలో ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నన్ను కాస్త లోపలకు రానిస్తావా? ఈ మృతతుల్యమైన స్థితిని నేనేం చేస్తాను? బాగు చేస్తాను, నేను బ్రతికిస్తాను.